హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో బ్యాంగిల్స్ ఉంటాయండి. ఇట్లా 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. జల్లెడ గాజులు అంటారండి వీటిని. మోడల్ అయితే ఇట్లా ఉంటుంది. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్లో ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇవి 4 బ్యాంగిల్స్ వస్తాయండి. చూడండి, 4 బ్యాంగిల్స్ వస్తాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. 210, 28, 26, 24 సైజులన్నీ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లాగా జల్లెడ గాజులు ఉంటాయండి. 2 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. జల్లెడ జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. గోల్డ్ డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందండి. 2 బ్యాంగిల్స్ ఉంటాయి. ఈ సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. 210, 28, 26, 24 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. 399 పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా మిర్రర్ కటింగ్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా సన్నగా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసరికి 12 బ్యాంగిల్స్ ఉంటాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 210, 28, 26, 24 సైజులన్నీ ఉన్నాయి. ఇట్లా సింగిల్గా అయినా వేర్ చేయొచ్చండి. 6 బ్యాంగిల్స్ అయినా వేసుకోవచ్చు, లేదా మధ్యలో మట్టి గాజులు వేసి అయినా వేసుకోవచ్చండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయి. గోల్డ్ లుక్ అయితే అదిరిపోయిందండి. గాజులు అయితే చాలా స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా స్ప్రింగ్ కటింగ్ అనేది ఉంటుందండి. డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మళ్ళీ రీస్టాక్ చేసామండి. చాలామంది అయితే అడుగున్నారు. ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఇవి కూడా 12 బ్యాంగిల్స్ అండి. సారీ, 12 బ్యాంగిల్స్ అండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. 210, 28, 26, 24 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుందండి. ఇట్లా చెక్కు డిజైన్ లాగా ఉంటుంది. బ్యాంగిల్స్ వచ్చేసరికి 8 బ్యాంగిల్స్ ఉంటాయండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 26, 24, 28, 210 సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. చెక్కు డిజైన్ అయితే ఉంటుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటాయండి. బ్యాంగిల్స్ వచ్చేసరికి 8 బ్యాంగిల్స్ ఉంటాయండి. ఇట్లా 4 4గానే యూజ్ చేసుకోవచ్చు, లేదా మట్టి గాజుల్లో అయినా ఇట్లా 2 2 అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసినా నల్లబడవండి అసలు. 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుంది. 8 బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో అనేది ఉంటుందండి. ఇన్స్టాలో కూడా ఈ వీడియోస్ అనేవి పెడుతున్నాము. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. నచ్చిన వాళ్ళు క్లిక్ చేసి చూడండి. Thank you for watching. Bye అండి.